మన దగ్గర కావచ్చు, మన పక్కన కావచ్చు, మన కొంచెం దూరంలో కావచ్చు, ఎవడన్నా ఏదైనా పిల్లోడు గంజాయి గురించి అలవాటు అయిండు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే మనకు తెలిసింది, మనం 100% చెప్పాలి. మాకు చెప్పండి, మేము చూసుకుంటాం. మీ యొక్క అంటే మీ సమాచారం ఎవ్వరికి కూడా చెప్పాము మేము. అంటే పలానా ప్లేస్లో వాడికి ఎట్లుంటుంది అంటే ఒక్కసారి అలవాటు అయిన తర్వాత పర్టికులర్ టైం అనేది ఉంటుంది. స్పెషల్గా వాళ్ళకి ఏంటంటే మధ్యాహ్నం పూట 1 గంట నుంచి 3 గంటల వరకు, లేదంటే సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో కంపల్సరీ వాడు తాగాలి. తాగకపోతే మైండ్ పనిచేయదు. వాళ్ళ కోసం మేము ఏం చేస్తామంటే రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి, వాళ్ళని యొక్క ప్రవర్తన మార్పు కోసం ఒక సెంటర్స్ ఉంటాయి. అట్లాంటి ఎవరైనా ఉన్నారనుకో ఫస్ట్ వాళ్ళకి మేము వార్నింగ్ ఇస్తాం. వార్నింగ్ ఇచ్చి తీసుకుపోయి వాళ్ళని ఒకవేళ మార్పు రాలేదనుకో వాడిని అడిగేస్తాం. మీరు ఇనిషియల్గా మాకు చెప్పిందనుకో అసలు ఆ చైన్ ఉంటుంది, ఏది గంజాయి ఎక్కడ పండుతుంది, ట్రాన్స్పోర్ట్ చేసేటోడు ఎవడు, ఇక్కడ లోకల్లో మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసేటోడు ఎవడు, ఈ మూడు చైన్ని బ్రేకప్ చేసేస్తాం వీటి ద్వారా. వీడు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు, next level, next level, next level, ఆ సోర్స్ అనేది ఎక్కడ పండుతుంది అనేది అక్కడ దాకా పోయి వాళ్ళని కూడా బ్రేకప్ చేసేసి మళ్ళీ ఫర్దర్గా ఎటువంటిది కూడా గంజాయి అనేది ఎక్కడ కూడా మన ఏరియాలో సప్లై కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. దానికి ముందుగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన. ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటిది ఏదైనా ఉందనుకో ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తారని మేము అనుకుంటున్నాం.
కన్జంప్షన్లో కూడా మనం 2-3 కేసులు చేసినాం అనుకో, మన యూత్లో బాగా ఎక్కువ అవుతుంది. మన విలేజ్లో కూడా చాలా మంది యూత్ మన వరకు దసరా రోజు కూడా మనకు చెప్పిన, నిన్న కూడా చెప్పినాను. అది ఫస్ట్ ఇనీషియల్గా కట్ చేయాలంటే మనం వాళ్ళ మీద ఒక కన్జంప్షన్ అంటే వాడే వాళ్ళని కూడా మనం 2-3 కేసులు చేసినాం అనుకో, వాడేది తగ్గుతుంది.
డెడ్ బాడీ ఆ పిల్లలు డెడ్ బాడీ
ఇప్పుడు మనం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నాం అంటే ఆ టైం ఆ దగ్గర నుంచి రావద్దు, సరే సార్ టెస్ట్ చేస్తారు అనేది కొంచెమన్నా తగ్గుతుంది కదా.
సార్ ఉన్నా కానీ మనం వాడు అంటాడు కదా, నేను అట్లా చేస్తున్నా ఎవడన్నా అన్నాడు ఇక మళ్ళీ వాడిని ఏమనాలి
సో ఇది కూడా గంజాయి కన్జంప్షన్ మనం 2-3 కేసులు చేస్తే కూడా తగ్గుతుంది.
డెడ్ బాడీ కూడా అంటారు మళ్ళీ
ఎవరైనా మన విలేజ్లో గంజాయి తాగిండ్రు, వాళ్ళు అన్కంట్రోల్ ఉన్నారు అనిపిస్తే మా దృష్టికి తీసుకురండి. గంజాయి తాగిన వాళ్ళకు సిమ్టమ్స్ కొన్ని చెప్తారు చూడండి. ఈ మన కంటి పాప కన్ను బ్లాక్ కలర్ ఉంది కదా, అది కొంచెం పెద్దగా అవుతుంది, ఇంకా మనం యాక్టివ్గా చూస్తూ ఉంటారు అన్నట్టు. మనం కళ్ళు ఎర్రగా అవుతూ ఉంటాయి, కానీ తాగినట్టు తూలినట్టు ఏముండదు, మత్తుగా ఉంటుంది కానీ తూలినట్టు ఏముండదు, వాసన రాదు. కాకపోతే ఇక మన కంట్రోల్ లేకుండా ఉంటాడు.
హైదరాబాద్లోనే ఎక్కడో ఎక్కడో ఉంచుతూ ఉంటాం. అక్కడ ఉంచినప్పుడు ఏమవుతుందంటే మనోడు గంజాయిలో దొరికిండానో లేకపోతే ఇంకోటో ఇంకోటో మనకి ఫోన్లు వస్తాయి. ఇమీడియట్గా మీకు ఏ ఫోన్ వచ్చినా కానీ ఎస్ఐ గారి ఫోన్ అయితే ఉన్నా కదా, నెంబర్ ఉంటుంది కాబట్టి ఎస్ఐ గారి నెంబర్ కంపల్సరీ కూడా మీరు ఇమీడియట్గా మీ పిల్లగాడు దొరికిండానో, గంజాయిలో దొరికిండానో, లేకపోతే సైబర్ క్రైమ్లో ఇరికిండానో, దేంట్లో కాల్ వచ్చినా ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసేసి మీకు వచ్చిన ఫోన్ నెంబర్ ఇవ్వండి మాకు. మాకు ఫోన్ ఇస్తే అది నిజంగా పోలీస్ ఆఫీసర్స్ చేసిండ్రా లేకపోతే వేరే ఎవరైనా ఫేక్ కాలర్స్ చేసిండ్రా అని చెప్పేసి మేము ఐడెంటిఫై చేస్తాం.
ఆ విధమైనటువంటి క్రైమ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కానీ 100 కాల్ చేయండి, లేదంటే లోకల్ ఎస్ఐ గారికి ఫోన్ చేయండి. రేపటి నుంచి నా నెంబర్ కూడా ఇస్తాను మీకు, నాకు కూడా కాల్ చేయండి. ఏదైనా కావచ్చు. మీరు ఒకవేళ ఎక్కడైనా పలాని గుట్టలు ఆ ఏరియాలో ఈ ఏరియాలో ఏదైనా చిన్న చిన్న ఏదైనా జరుగుతుందని అనుమానం వచ్చినా కానీ ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మనకి ఎందుకులే అని చెప్పేసి మనం ఇస్తే మన ఇన్ఫర్మేషన్ మనం పోలీస్ స్టేషన్ కోర్టుకు చుట్టూ పోవాలి అది ఇది అని చెప్పేసి అనుకుంటారు. అట్లా ఎప్పుడు అనుకోవద్దు. రేపొద్దున ఆ ఇష్యూ మనకే జరగవచ్చు. ఏదైనా ఇన్సిడెంట్, ఏ ఇన్సిడెంట్ అయినా కానీ మీ బాధ్యత అది, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీ బాధ్యత. అప్పుడైతేనే అక్కడ ఫస్ట్ అక్కడ ప్రివెంట్ అవుతుంది. ఇంకొక ప్లేస్లో కూడా ఆ నేరం అనేది అరికట్ట అంటే జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.